కరుణాకర మహారాజు కటకంతో నీ పానం తీస్తానంటే నా భార్య పానం ఇక్కడనే పోతే కాదు. బామ విజయదేవి ఉత్తరాది వాళ్ళ కూడా రా రాజును నేను, నాకందరూ మంచి వాళ్ళే ఉంటారు. రాజు అన్నప్పుడు కొంతమంది చెడ్డ వాళ్ళు ఉంటారు, కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు. నాకు ఎంతమంది శత్రువు నాకెరక. బామ ఈ కటకం నా చేతులుంటే ఎవడన్నా పగదాని నా వేని కత్తి కటకంతోని వానితో నేను విద్యం చేయవచ్చును. నువ్వు బాధపడకు రావే విజయదేవి, ఎందుకు నువ్వు రంది పడతావమ్మా.
అమ్మా రామ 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 భార్యానే భర్తలైదరా రారా కలువళ్ళు దాటుతున్నారా రారా కలువ దాడుతండ పిల్లగళ్ళు క్యావు క్యావు అంటాడు. ఆమె మనసు కనుక నమ్ముతలేదు. ఇది ఏమి చిత్రము చూడు, నేను భర్తకి ఎదురు చెప్పకుంటే అయిపోయే. నా భర్త చూడు కళ్ళు తెరిచి మరి కళ్ళ కనుకనేమి రక్తం తెచ్చిండయ్యా. అమ్మా భార్య అనే భర్తలైనా రారా వారలు మేడలు దాటుతున్నారా రారా వారి మేడాలు ఎల్లుతున్నారా రారా అమ్మా ఊరంటూ వచ్చేనారే రారా అడవితో ఒకటి అడవిలో వనదుడు పోతుండే పోతుండే భర్త ముందు భార్య వెనుక పోతుంది. ఒక్క మాట చూడు భార్యతోనే మాట్లాడతలేడు. కళ్ళ నీళ్ళు తొలికాడ కరుణాకర రాజుకు. నా భార్య చూడు అవలేని బిడ్డ అయ్యలేని బిడ్డ, అమ్మ కాలికి అమ్మ నాకు కొడుకుల పడమేమన్నా ఇలా నేను చచ్చిపోతే నా పిల్లలు ఇలా నా భార్య చాలుకును, ఇలా నా భార్య చంపితే చూడు వరి కాదు కొడక నా సావు ఒప్పుకొని సంతానం తెచ్చినామని నా విన మన్నే పోతుందో నా వీణ కనుక దుమ్మే పోతుందా అని వాళ్ళు వల్ల వల్ల ఏడుకుంటారా రారా భార్య అనే భర్తలైదరా రారా అమ్మ గుడి వేడికి రానవచ్చన రారా వాళ్ళు లేనప్పుడు చూడు రాజు కనుకనేమి కరుణాకరమారాజు ఆ తల్లి చూడు విజయ దేవినమ్మ. మరి గుడి వేటికి వచ్చింది. ఆ గుడి వేటికి వచ్చినప్పుడు ఆ గుడి ముందర కూర్చున్నది.
ముఖమెల్ల చూడు పసుపు రాస్తాను.
ఏ అదే
బామా నేను మొక్కుకున్ననే నా భార్యకు ముఖమెల్ల
నా ముగ్గురు
ముఖమెల్ల గనక పసుపు రాసి మెడలో ఉన్న నిమ్మకాయల దండలు వేసి తీర్చి తిరువందిద్ది గనక నేమే చూడు పసుపు రంగు తీరే పసుపు రంగు జాగిడి గనక దూరిగిచ్చి నా భార్యని గుడి చుట్టూ గనక పొర్లు దండాలు పెట్టిస్తానని ఒప్పుకున్నా. అరగప్పుడు గనకనే ఆ తల్లి చూడు పసుపు రంగు తీరే పసుపు రంగు జాకెటి వేసుకోరే చూడు గుడి ముందు కూర్చుంటే అరే ముఖమెల్ల గనక మరి పూత గంధం పెట్టినట్టు కనుక పసుపు పెట్టిండే.
ఓ ముచ్చట ఓ ముచ్చటావా
మరి తీర్చి తిరువని దిద్ది దాన్ని బామ్మ నేను కొడుకులు పుడితే నన్ను ఈ విధంగా పొదించి నేను పొర్లు దండాలు తీస్తానన్నా, ఆడపిల్లలు పుడితే నిన్ను ఉదించి కనుక పొర్లు దండాలు తీస్తానన్నా. ఆ దేవత కరుణించి మన కాడి పిల్లలు గల ఇల్లు బామ్మ నువ్వు గుడి కాడ పొర్లు దండాలు తీవన్నప్పుడు ఆ తల్లి చూడు గుడి ముందటనమ్మా పూర్ణ ఒక్కల వండుకోని అయ్యో ఆ తల్లి బాలా విజయదేవి తానల్లా తిరుగుతున్నదామో అయ్యయ్యో రామా.
దేవి
అయ్యయ్యో
గా తల్లి విజయదేవి గుడి చుట్టూ చూడవమ్మా, గుడి చుట్టూ చూడవమ్మా తానల్లా తిరుగుతాదా. గుడి చుట్టూ కనుక నేను భర్త చూడు ఆమె పొర్లు దండాలు తిరిగిస్తుంది. మూడు చుట్లు తిరిగిళ్ళు ఎదురుంగా గర్భగుడికి ఎదురుంగా తీసుకొచ్చిండమ్మా.
రాజు కరుణాకరం మహారాజు బారిన మాత్రమనగా అవి గుడ్డు చుట్టూ రంగ మూడు చుట్టూ పొరు దండాలు తిప్పించిండు, ముఖానికి పసుపు రాసిండు, గర్భగుడి ముందుకు తీసుకొచ్చిండు. బామ్మ స్పష్టంగా దేవునికి నమస్కారం చెయ్యమన్నాడు. గర్భగుడి ముంగట వండుకొని భగవంతుని ఆరాధన చేస్తుంది విజయదేవి. ఇదే సమయం అనుకున్న రాజు కరుణాకర మహారాజు గొడ్ల ఉన్న చిమ్మే అంటే కటకం చేత పట్టిండమ్మా. రే కడకం అల్లా చేత పట్టినాడా, రే కడకం అల్లా లేతన చేసిండా, గిరగిర తలవారు తెలిసినాడా, గిరగిర మాత్రమే కటకం గిరగిర తిప్పిండు. ఒక్కసారి ఇట్లా జోడించి దెబ్బ పెట్టబోగా గప్పుడు ఆలోచన వచ్చింది కరుణాకర మహారాజుకి. అరే దీని ప్రాణం మాత్రం చెప్పకుండా ప్రాణం తీస్తే దీని సచిన జీవి స్వర్గం అందది. ఇప్పటికైనా అప్పటికైనా మనం కోడిపిల్ల జీగాంజి పోసి కోడి పిల్లనైనా గొర్రె పిల్లనైనా పోస్తాం. చెప్పకుండా దాని ప్రాణం అనుకున్నాడు కరుణాకర రాజు.
నా కడకం కింద దించి బామ్మ విజయదేవి ఒక్క మాట చెప్తున్నా అమ్మ, ఈ కాళికాదేవి గుడికాడ ఏం తీసుకొచ్చాడు నీకు ఎరికేనా?
నాదా నీ మాట
నీకు తెలియకుండా ఒక తప్పు
అరే నీకు తెలియకుండా నేను ఒక్క తప్పు చేసిందమ్మా.
ఒక
ఏమి తప్పయ్యా?
అరే
ఇన్నేళ్ళు మనం ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళు కలిసి కాపురం చేస్తాం. నేను అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను ఒక్కనాడు సింపవీన కొట్టలే. నన్ను లంజాని ఒక్క మాట జారిపోయి మాటలు. అంత మంచి ఆ దేవుడు నన్ను అయ్యని తీసుకుపోయి నీ రూపంలో నా తండ్రినిచ్చి, నేను అన్నదమ్ములు లేందనని నీ రూపంలో నాకు అన్ననిచ్చి, ఒక గడియ భర్త, ఒక గడియ అన్న, ఒక గడియ తండ్రివయ్యా. అంత మంచి వానివి నువ్వు కనుక నీవి భగవానికి కూడా హాని చేయని వానివి ఏమి తప్పు చేసినవు
ఇక చెప్పుదాయినవే బాబు, కొడుకులు బిడ్డలు లేనారు కొల్లారి బండ్లు కట్టి కోడి దేవతలు పొయ్యిలు చేసి ఇంటికి వచ్చి దేవుడు గీవుడు లేవంటే నువ్వు మాత్రం కత్తిరి కానీ వేనాక నువ్వు కాళికాదేవి కళ చెప్పింది, నాదా కాళికాదేవి కళ చెప్పింది, కొడుకులు బిడ్డలు ఇదే ఉన్నావు. ఏ అతను ఆడదాని కళ చెప్పింది దేవతని విర్రవీగి నేను పోయి కాళికాదేవి గుడిని గంగల కలుతాను పోయి గడపర శిఖరానికి ఎత్తే కాళికాదేవి అరవై ఏళ్ళ పెద్ద మన అవతారం ఎత్తుకొని అక్కడ కాళికాదేవి వారే కరుణాకర మహారాజ్ నీకు సంతానం ఇత్త కానీ ఒక్క మాటదా, నీ కొడుకులు కలిగితే నీ భార్య నీ మెడల పూల మానేసి మాత్రమని మీ ముఖాన్ని పసుపు రాసి దండాలు కొమ్మ కొంగమాల కత్తితో నీ భార్య నీ ప్రాణం తీయాలి. ఒకవేళ బిడ్డలు కలిగితే నువ్వు మాత్రం నీ భార్య ప్రాణం తీయాలని కాళికాదేవి కోరుకున్నది కోరిక. గా కోరిక ఒప్పుకొని నేను సంతానం వాడకచ్చినే బాబు. నాకు బిడ్డలద్దు, నా కొడుకుల సంతానమి, నా కొడుకుల సంతానం ఇస్తా, నా భార్య నా ప్రాణం ఇస్తాను. బిడ్డల సంతానం ఇచ్చింది. ఇరవై ఒక్క రోజు నాడు పేరు పెట్టుకుని నిలవారం వెళ్ళింది. బామ్మ ఇవాళ మాత్రం పల్లాన వాడిలు వండుకొని ఉంది. ఏందిరా కరుణాకరం అది రందులే నిద్రపోతన్నావురా, సావు కొప్పుకొని సంతానం వాడి కష్టం నీ భార్య నువ్వు తెల్లారే వరకు అగో పుదిచ్చి పూలమాల మెడలేసి మాత్రమే పుర్రు దండాలు తిప్పి ముఖానికి పసురాసి కొంగమాల కత్తోని నీ ప్రాణం ఏమన్నా తీయకపోతే ఉత్తరాయ వాళ్ళ కోటల మేన మేక పిల్లను ఉంచానన్నదే బాబు.
నాదా? అలనాడు మనము దేవుని వీణ విర్రవీగదంటే దేవుడెంత, దేవుని పరువెంత, అది సంతానం ఇత్తనన్నది అడకత్తనన్నావు నాదా. ఇలా దేవుడు పెట్టిన పరీక్ష కనుక మనము నెగ్గుతామానయ్యా.
బిడ్డలు కలిగితే నా ప్రాణము, కొడుకులు కలిగితే నీ ప్రాణం అడిగింది. నాదా నా ప్రాణం ఇవ్వకపోతే నేను మేక పిల్ల లేకుండా ఊళ్ళే ఏ ఒక్కరు లేకుండా కనుక ప్రాణం తీస్తానన్నదా. నాదా కరుణాకరా రాజా, అయ్యయ్యో నే నాదుడా, నాదా ప్రాణ నాదుడా, మనము పిల్లల పిల్లలని రా మొక్కనోగా దేవుడు
అయ్యయ్యో నాదుడా, ప్రాణే నాదుడా, నాదుడా, దేవుడా,
అమ్మ దేవుడల్లా లేపాయే, మునగనోగా గుండము
దేవుడల్లా లేకబాయే గుండవా
మునగని గుండము లేదు, చేయని పూజ లేదు. ఇలా కాళికి అమ్మవారి మన పిల్లలు కలిగిన్లు. నాదా మన పిల్లలు పైలము నిలవార వెళ్ళని పిల్లగాళ్ళు ఉన్నారు. నేను అవ్వాలేని బిడ్డను, అయ్యాలేని బిడ్డనయ్యా, అన్నదమ్ముల పుడికరా నాదిగాక పాయనయ్యా.
అవ్వాలే బిడ్డనా, అయ్యాలే బిడ్డనయ్యా, అన్నాయమలా పుడకరా అదే కాక పాయనయ్యా,
అయ్యో ఐదేళ్ళ పిల్లనాడో
అయ్యలా పిల్లనాడు
అవ్వన దాచుకున్ననయ్యా,
ఎవరిదాతో కొనరయ్యా,
అయ్యన దాచుకున్ననా, తోడ ఊటి నోళ్ళు ఉంటే
అయ్యలాతో కొనరా తోడా ఒకటి నాలుగు
అక్క పిల్లలానిరా
అక్క పిల్లలారా
నా యొక్క పిల్లలను, అయ్యో సాదే వాళ్ళు లేరురా, పెంచే వాళ్ళు లేకపాయే.
ఆ యొక్క పిల్లలారా సాయేవాళ్ళు లేరువా జవాలో లేకబాయి,
ఓ బిడ్డ సువర్ణ, ఓ బిడ్డ సుందరవ్వ, ఏ పిల్లలైనరా అవ్వ ఉన్న నాడు పువ్వా,
ఓ బిడ్డ సువర్ణ, ఓ బిడ్డ సుందరవ, ఏ పిల్లలైనా అవ్వ నాడు పోవా
పాలు ఉన్న నాడురా పాసమల్లా అంటారయ్యా.
నాడురా అదవలా
పసి విలగళ్ళు అంటే చూడు పొద్దుకి ఎట్లా వస్తారు ఏడు సార్ల కానీ పాయం పడతారు. పొద్దుకు మూడు సార్లు మాడ పెట్టాలి, పొద్దుకు రెండు సార్లు కనుక తానం పోయాలని ఆట. వాళ్ళు పాలు తాగే పిల్లలా నా పిల్లలు ఉన్నారయ్యా.
పిల్లలా ఆ పిల్లలు నరయ్యా,
ఏ పిల్లకైనా అవ్వ ఉన్న అవ్వ ఉండాలి. అవ్వ ఆడిది ఆడిదానికి చూడు అవ్వ ఉంటే ఆడి పిల్ల పెరుగుతుంటే బట్టలు లేకుంటే బాధ, నెత్తికి తమరు లేకుంటే బాధ, నొట్టికి పొట్టు లేకున్నా చేతి గాజులు లేకున్నా బాధ ఆట. అయ్యో అయ్యయ్యో నే నాదుడా, అవ్వలేని పిల్లలైనా అల్లో దయ్యాల పాలురా, నువ్వల్లా అయ్యవకు.
అయ్యయ్యో నే నాయుడా, అవ్వాలేనే పిల్లలయ్యా, అయ్యాలా పాలురా ఓ వల్ల అయ్యవగో,
తంగెళ్ళు ఊసిన కాలమ్మునాడు మరి తల్లి లేని పిల్ల కనుక తలపోద పెద్దదాట.
నాద నేను ఒక్క కోరిక కోరుకుంటానా, నా సిగల పూలు తిని కాళ్ళ విని చేసిన నాదా, ఇదే మొదటి కోరిక, నిన్ను పెళ్లి చేసుకున్న కాంచి ఇదే నాది చివరి కోరికనయ్యా.
అమ్మా
నువ్వు మారు బొట్టు పెట్టకో మళ్ళా లగ్గా వాడకయ్యా.
అల్లాగా వాడకయ్యా.
మారు బొట్టు పెట్టి మళ్ళా వాడితే సచ్చిన దాని పిల్లలు వచ్చిన దాని కాళ్ళ కిందనయ్యా. తల్లి లేని పిల్లగళ్ళకు చూడు మరవన్న తల్లి మందో మాకో పెట్టి నా పిల్లగళ్ళ చంపుతీ నాది నిండున్న నా కడుపు గండి పోతుందయ్యా. అమ్మా కాళ్ళ వీణాదు వడరాదు అమ్మా,
రామ వే రాఘవ రామ,
గా తల్లి విజయదేవినమ్మా,
రామ వే రాఘవ రామ,
వారి గుర్ర సన్నమైన జోడు
రామ వే రాఘవ రామ,
ఆ తల కూడా వంచినాది తల్లో.
రామ వే రాఘవ రామ.
నాదా, నువ్వు కాళికాదేవి కాడ ఒప్పుకున్న మాట నిజమేనా? నాదా నా పానం తీసినా పర్వాలేదు కానీ మరొట్టు పెట్టకు, మారు లగ్గం ఆడకు. అచ్చిందాని పిల్ల చచ్చిందాని పిల్ల అచ్చిందాని కాళ్ళ కింద అంటారని కానాడు నాదా నా ప్రాణం నీవని భర్తకా మరి కాళ్ళకాడ తల వంచింది. కాళికాదేవి పురిమోకాన తలకాయ పెట్టింది. కానాడు కరుణాకర మరో గుడ్లో ఉన్న చెమ్మి చేత పట్టినాడా. యా కడగ వల్ల చేత పట్టరా రామ రామ రామ, కడగ వల్ల చేత పట్టరా రామ రామ రామ. గిరగిర కడగ రామ రామ తోడి దెబ్బ పెట్టరా రామ రామ రామ. కడగ గిరా గిర తిప్పి జోడించి ఒక్క దెబ్బ పెడితే తల ఎగిరిపోయి అంత దూరాన పడ్డది. నా మొండెం ఇటు పడి విల్ల విల్లది అల్లడిల్లుతాను. రక్తమంతా సిల్లాడుతుంది అయ్యా.
మరి అప్పుడు చూడు గనుక తల్లి విలవిలు తల్లాడుతంటే నరికిన కరుణాకర రాజు వెనుకకు చూసిన ముఖాన చూస్తలేడు. ఇక వెనుకకు చూసి కనుక వెళ్ళిపోతాండా. మరి చంపినోడు చూడు ఆమె దానం చేయలే, మరి ఈ చెప్పు ఏం చేయాలి అనుకోలే, వెనుకకు తిరిగిపోతాను. అప్పుడు కనుక కాళికాదేవి చూసింది, అబ్బా ఏమిరా కరుణాకర్ రాజా ఇంత రాతి గుండెరా నీది, భార్యతోని కనుక నీ నేను సంసారం చేసినావు, నీ భార్యను తీసుకొచ్చి నా కాళ్ళ కాడ భరించినవురా, ఇంత గుండె గలవానివా, ఇంత కనికరము లేదురా నీకు, నా భార్య నువ్వు చంపుతున్నా అనకపోతేవిరా అని అప్పుడు చూడు ఒక్కసారికి చదువుతుందా. ఆ సమయాన్ని ఆ గుడికాడ ఎవరున్నారయ్యా? అటు దగ్గర ఒక శివారు పల్లె, శివారు పల్లెలా ఒక కుమ్మరోళ్ళు, కుమ్మరి తరగయ్య తరగయ్య భార్య పోసమ్మ. ఆ పోసమ్మ ఎందుకు వచ్చింది? ఏరుగుండె లెక్కన వచ్చింది. అటు అడవిలే కదా, ఏరుగుండెలు కట్టెలు బిడ్డలు దొరుకుతాయని కంపు పట్టుకొని వచ్చింది. ఆ కుమ్మరి పోసాని గుడి చాటుకున్నప్పుడు కరుణాకర్ రాజు కనుకనేమి తల నరికిండమ్మ. ఆ విజయదేవి తల నరికినప్పుడు కళ్ళార చూసింది. ఆయన వెళ్ళిపోతాండా, కుమ్మరి పోసాని ఉరుకుతుందా? అప్పుడు కనుక నేను ఎవరు చూసిందో కాళికాంబ చూసి ఒక్కసారి చేజూపితే తల మొన్న వస్తున్నది, నిద్రవీన సందము లేచింది. అది ఆమె చచ్చి బతికింది కాబట్టి మర్చిపోయిందండి. అది ఏం జరిగిందో తెలియదు ఆమెకు. మరి దీన్ని ఈమెను ఎక్కడ కాపాడాలని దేవలోకం కనుకనేమో మరలోకములా ఈ బిడ్డని నేను చదువుకుంటానని అప్పుడు చూడు కాళికమ్మ ఆ బిడ్డని కనుక చేతుల వీణ ఎత్తుకున్నది. అమరలోకమైన ఓరి అయ్యరామా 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 పరమామ వైకుంఠ వాసుదేవా రైవంట కాళికమ్మ రైవంట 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 కాళికమ్మ గగనమందు లేవని లేచే అంతరాన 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 కాళికమ్మ పండుకు పోసన్న ఓరే అల్లాగా అల్లాగా మోగా చెప్పల్ల ఎరి ఆటలు ఆడుతున్నదా నల్లలాగా నల్లలాగా మోగా మప్పుల్ల ఆటలు ఆడుతున్నదా. అప్పుడు చూడు బతుకమ్మ తెప్పలు ఆమె ఎత్తుకొని ఎక్కడికి వస్తుంది? అమ్మా దేవలోకము చూడరావే తాను కూడా వద్ద ఉన్నదా? అయ్యో కాతల్లి కాళికమ్మ కాతల్లి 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 కాళికమ్మ దేవలోకం రాని వచ్చిన కాతల్లి కాళికమ్మ దేవలోకం రాని వచ్చిన అత్తమల నెత్తమల పొద్దుమల పోతంగ తర్వాత సంపంగ కన్నీరు పూల తోట ఉన్నది. అమ్మా గా పూల తోటల్లా తనల్లా దిగినాదా? అప్పుడు కనుక మీ పూల తోటలో దిగినమ్మా. ఆమె తీసుకొచ్చి పూల తోటలో దించింది. బిడ్డ నీకు అన్నము నీళ్ళు.
నిన్ను చూసుకుంటా అన్ని కనుక నేను కనుక నిన్ను సాదుకుంటున్నా అని ఈ పూల తోటకు నీళ్లు పోసుకున్న బతుకు బిడ్డ ఆమె అక్కడ ఉంచింది, దేవలోకములో ఉంచింది. ఆమె దేవలోకములో ఉంచి ఆమె గుళ్ళె ప్రత్యక్షమైందా? సంగతి ఇట్లా ఉంటే చూడు రాజు కరుణాకర మహారాజు తనదన్ తనదన్.
కరుణాకర మహారాజు మాత్రమనేమి భార్యను సంపంగా చంపిండు కానీ ఆ ధైర్యపడ్డడే అమ్మ. అయ్యయ్యోరా
అయ్యయ్యో రామ.
లోహి.